స్పెయిన్లో రాజధాని మాడ్రిడ్లో కాపర్ కేబుల్స్ చోరీ ఏకంగా railway వ్యవస్థనే స్తంభింపజేసింది. ఆ దేశంలో కాపర్ ధర విపరీతంగా పెరిగిపోయింది. దీంతో దొంగలు టెలికమ్యూనికేషన్, railway లైన్లను టార్గెట్ గా చేసుకుని కాపర్ కేబుల్స్ ను దొంగలిస్తున్నారు. స్పెయిన్లోని Madrid Andalusia high speed train network లో ఈ దొంగతనం జరగడంతో ముప్పై రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. దాదాపు పదివేల మందికి పైగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
Spain రాజధాని మాడ్రిడ్లో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రైళ్లు నడవడానికి ఉపయోగపడే కాపర్ కేబుల్స్ చోరీకి గురయ్యాయి. దీంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున రైళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మాడ్రిడ్ నుంచి దక్షిణ స్పెయిన్లోని అండలూసియా మధ్య హైస్పీడ్ ట్రైన్లు ఆగిపోవడంతో వేలాది మంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. రాత్రిపూట వారంతా ట్రైన్లలోనే చిక్కుకుపోయారు. రైలు నడవడానికి ఉపయోగపడే ఈ కాపర్ కేబుల్స్ను దొంగతనం చేయడాన్ని తీవ్ర విధ్వంసకర చర్య అని రవాణా మంత్రి ఆస్కార్ పుయేంటే ఆగ్రహం వ్యక్తం చేశారు. హైస్పీడ్ లైన్లో ఒకదానికొకటి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐదు ప్రదేశాలలో కేబుల్ దొంగతనం జరిగిందని ఆయన తెలిపారు. ఈ దొంగతనం జరిగిన వెంటనే railway సిగ్నలింగ్ సిస్టమ్లు పనిచేయడం ఆగిపోయాయి. దీంతో మాడ్రిడ్ నుండి ఆండలూసియాకు వెళ్లే రైళ్లు ఆగిపోయాయి. ఈ ఘటన వల్ల సుమారు పదివేల ఏడు వందల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడగా దాదాపు ముప్పై హైస్పీడ్ రైళ్లు నిలిచిపోయాయి. ఆదివారం కేబుల్స్ దొంగతనానికి గురవడంతో దేశవ్యాప్తంగా పలు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో సోమవారం ఉదయం నుంచి రైలు కార్యకలాపాలు పునరుద్ధరించామని పుయేంటే తెలిపారు. Madrid, Seville, Malaga, Valencia, Granada మధ్య రైళ్లు నిలిచిపోయిన కారణంగా పర్యాటకులు మరియు లోకల్ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా సెవిల్లే ఫెరియా ఉత్సవానికి వచ్చిన పర్యాటకుల ప్రయాణంపై తీవ్ర ప్రభావం పడింది. ఇటీవలే spain, పోర్చుగల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఇబ్బందులకు గురైన వారం తర్వాతే మరోసారి విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. మాడ్రిడ్లోని అటోచా స్టేషన్లో వేలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోయారు. రైళ్ల సర్వీసులు ఆగిపోవడంతో వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సెవిల్లేలో వారం రోజుల పాటు జరిగే ఫెరియా ఉత్సవం కోసం నగరానికి పర్యాటకులు భారీగా తరలివచ్చారు. ఈ నేపథ్యంలో రైళ్లు నిలిచిపోవడంతో వారు తిరుగు ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొందరు ప్రత్యామ్నాయ రవాణా మార్గాలను ఎంచుకోగా మరికొందరు తమ ప్రయాణాలను రద్దు చేసుకున్నారు. అయితే హైస్పీడ్ రైళ్ల కార్యకలాపాలు పునరుద్ధరించడంతో సమస్యను తగ్గించగలిగామని పుయెంటో తెలిపారు. దొంగతనం జరిగిన ప్రదేశాలను అటవీ మార్గం ద్వారా చేరుకోవచ్చని ఆయన అన్నారు. రైలు సర్వీసులు క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటున్నాయని spain జాతీయ railway మేనేజర్ ఆదిఫ్ తెలిపారు.
గత కొన్నేళ్లుగా కాపర్ ధర విపరీతంగా పెరిగిపోయింది. దీంతో రైలు టెలికమ్యూనికేషన్ నెట్వర్క్ల నుంచి కాపర్ దొంగతనాలు పెరిగిపోయాయి. దీన్ని దొంగిలించి బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారు. మరోవైపు ఈ దొంగతనం వెనుక ఎవరు ఉన్నారనే దానిపై railway అధికారులతో పాటు సివిల్ గార్డు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి దొంగతనాలు సాధారణంగా పాత నేరస్తులు చేసే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. కాపర్ కేబుల్స్ను దొంగిలించి వాటిని రీసైక్లింగ్ చేసి మార్కెట్లో లేదా బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తారు. గతంలో కూడా స్పెయిన్లో railway కాపర్ కేబుల్ దొంగతనాలు జరిగాయి. కానీ ఈసారి దీని ప్రభావం అధికంగా ఉంది. ఏకంగా గంటల తరబడి రైళ్లు నిలిచిపోయాయి. Railway అధికారులు కేబుల్స్ను రిపేర్ చేసి రైళ్లు రాకపోకలను సాధారణ స్థితికి తీసుకువచ్చారు. అయినప్పటికీ కొన్ని రైళ్లు ఆలస్యంగా నడిచాయి. ఈ ఘటన Spain railway వ్యవస్థలో భద్రతా లోపాలను బయటపెట్టింది. Railway ట్రాక్లు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. దీంతో దొంగలు సులభంగా కాపర్ కేబుల్స్ను చోరీ చేస్తున్నారు. ఈ దొంగతనాలను అరికట్టడానికి మరిన్ని సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ పర్యవేక్షణ లేదా railway ట్రాక్ల వెంట పెట్రోలింగ్ వంటి చర్యలు అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. మరి Spain railway అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.